శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున వంటగది చచ్చిపోతుంది. అవునండి, కరెక్ట్గానే చెప్పాను, వంటగది చచ్చిపోతుంది. ఇంటికి ప్రాభవాన్ని వైభవాన్ని తెచ్చే గదులు కొన్ని ఉంటాయి. అందులో పూజా గది ఒకటైతే వంటగది పరమ పవిత్రమైంది మరొకటి. ఉదయాన్నే వంటగదిలోకి అమ్మ అడుగు పెట్టగానే మొదటిగా గ్యాస్ స్టవ్ వెలిగించి అగ్నిదేవుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత డికాక్షన్ అలాగే పాలు పెట్టి కాఫీ కలపడంతో ప్రారంభిస్తుంది వంటగదికి ఆరంభం. ఆ రోజుల్లో వంటగదులు శోభాయమానంగా ఉండేవి. వంటగదిని చూసి ఆ ఇంటి ఆరోగ్య పరిస్థితిని చెప్పొచ్చు అనేవాళ్ళు. ఎందుకంటే వంటగది చాలా నీట్గా ఉండేది. వంటగదిలో ఏ పాత్రలు ఎక్కడ ఉండాలో, ఏ ఫుడ్ ఐటమ్స్ ఎక్కడ ఉండాలో అక్కడ ఉండేవి. అమ్మ చాలా చక్కగా ఒక అద్దాన్ని గనక మనం ఎలా తుడుస్తూ ఉంటామో శుభ్రంగా, అలా వంటగదిని ఎప్పటికప్పుడు నీట్గా తుడుస్తూ ఉండేది అమ్మ. వంటగదికి అమ్మే అధికారిణి, వంటగదికి అమ్మే సర్వస్వం, వంటగదికి అమ్మే మూల దేవత, ఆరాధనా దేవత. అమ్మ వంట చేసి పెడితేనే మన జీవితాలు నడిచేది, అవును కదా? ఆ రోజుల్లో వంటగదుల్లో అలా ఉండేవి. కాసింత ఆకలేస్తే చాలు పిల్లలు కానీ లేకపోతే భర్త కానీ ఎవరైనా సరే తుర్రుని వంటగదిలోకి దూరి అమ్మ అక్కడ జీడిపప్పు ఎక్కడ పెట్టిందో, లేకపోతే వేరుశనగ గుళ్ళు ఎక్కడ పెట్టిందో, లేకపోతే మినప్పప్పు ఎక్కడ పెట్టిందో అని వెతుక్కుంటూ మనం గబాల్న కాస్త నాలుగు గింజలు నోట్లో వేసుకొని, నాలుగు జీడిపప్పులు నోట్లో వేసుకొని అమ్మ చూడకుండా అమ్మ తిట్టకుండా వచ్చేస్తాం. వంటగది ప్రాభవం ఆ రోజుల్లో అలా ఉండేది. మరి ఈ రోజున వంటగదికి సంబంధించి అమెరికా ఒక హెచ్చరిక చేసింది భారతదేశానికి, తస్మాత్ జాగ్రత్త అని. మరి అమెరికా చేసిన హెచ్చరిక ఏంటంటే, వంటగది నిశ్శబ్దంగా పడిపోయినప్పుడు కుటుంబం విచ్ఛిన్నం కావటం ప్రారంభమవుతుంది, తస్మాత్ జాగ్రత్త, అందుకు మేమే ఒక ఉదాహరణ అని అమెరికా భారతదేశానికి ఈ మధ్య ఒక లేఖ రాసింది.
నిశ్శబ్ద వంటగది ఒక దేశం యొక్క భవిష్యత్తును మార్చగలదని మనం ఎప్పుడైనా ఊహించామండి? అలాగే భారతదేశాన్ని అమెరికా ఇదే మాట అడిగింది, మీరు ఎప్పుడైనా ఊహించారా? ఇది మా అమెరికాలో జరిగింది. మరియు మేము సకాలంలో పాఠం నేర్చుకోకపోతే భారతదేశంలో కూడా ఇది జరగవచ్చు. కాబట్టి ముందే మేము హెచ్చరిక చేస్తున్నాం భారతదేశానికి. ఇది ఒక హెచ్చరిక అనుకోండి. పంతొమ్మిది వందల డెబ్భైలలో మా అమెరికా ఎలా ఉండేదంటే, తాత మామలు, తల్లిదండ్రులు మరియు పిల్లలు కలిసి సంతోషంగా ఆనందంగా జీవించేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ప్రతి సాయంత్రం కుటుంబాలు డైనింగ్ టేబుల్ వద్ద ఇంట్లో వండిన భోజనం తినేవాళ్ళం, కాలక్షేపం చేసేవాళ్ళం. సరదా సరదా కబుర్లతో, నాలుగిన్ని జోకులతో ఆనందంగా రుచికరంగా అమ్మ చేసిన వంటని తిని అమ్మని పొగిడి, అమ్మని కాసేపు హక్ చేసుకొని, అమ్మకి వీలైతే ఒక ముద్దిచ్చి చాలా బాగా చేసావమ్మా అని మెచ్చుకునేవారు. భర్త గర్వంగా అమ్మ వైపు చూసేవాడు, మా నాన్న భర్త అంటే. అలా ఉండేది మా అమెరికాలో. ఆహారం కేవలం పోషకాహారం కాదు, ఇది బంధం మరియు భాగస్వామ్య విలువలకు మూలం అని మాకు తెలుసు. ఆహారం కేవలం పోషకాహారం కాదు, ఇది ఒక బంధం మరియు భాగస్వామ్య విలువలకు మూలం, బేసిక్ అనమాట. పంతొమ్మిది వందల ఎనభైల నుండి మాలో మార్పులు వచ్చేసాయి అమెరికాలో. అది కల్చరల్ చేంజెస్, సాంస్కృతిక మార్పు అని మేము అంటాం. ఫాస్ట్ ఫుడ్లు ఎంటర్ అయిపోయినాయి, టేక్ అవేలు ఎంటర్ అయిపోయాయి, రెస్టారెంట్ల సంస్కృతి పెరిగిపోయింది. ఇంత ఇంతింత వటుడింత చందాన రోజు రోజుకి రెస్టారెంట్స్ పడిపోయినాయి, పెరిగిపోయినాయి. ఇంట్లో వండిన భోజనాలను ఇవన్నీ కూడా భర్తీ చేసేసాయి. వంటగదిని చిన్నబుచ్చేసేసాయి, వంటగదిని డామినేట్ చేసేసాయి, వంటగదిని ఒంటరి దాన్ని చేసేసాయి. తల్లిదండ్రులు పనిలో చాలా బిజీగా మారిపోయారు. ఎవరి ఉద్యోగాలు వాళ్ళవి, ఎవరి గొడవ వాళ్ళది. పిల్లలేమో మరి తల్లిదండ్రులు ఇంట్లో లేకపోతే ఆన్లైన్ ఆర్డర్లు ఇచ్చేవారు. పిజ్జా, బర్గర్లు మరియు ప్రాసెస్ చేసిన ఆహారం వైపు మొగ్గు చూపేవారు. ఏం చేస్తారు మరి? తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగంలో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలకు ఆకలేస్తే ఏం చేయాలి? తల్లిదండ్రులే సలహా ఇచ్చేవారు, ఇవన్నీ ఆర్డర్ చేసుకోండిరా, లేకపోతే మేము ఆర్డర్ చేస్తాం ఆన్లైన్లో తినేయండిరా అని.
తాతమామల స్వరాలు గొడుగుడికే పరిమితమైపోయినాయి. తాతమామల స్వరాలు గొణుగుడికే పరిమితమైపోయినాయి, క్షీణించసాగాయి. కుటుంబ బంధాలు బలహీనపడ్డాయి. విస్మరించబడిన హెచ్చరికలు బాధాకరమైనటువంటి ఫలితాలను ఇచ్చాయి. మేము అప్పట్లో విస్మరించబడిన మా హెచ్చరికలు ఎవరూ పట్టించుకోలేదు. అప్పుడే అమెరికాలో మేము హెచ్చరించాం అందరినీ, ఇలా ఇలా జరుగుతోంది, జాగ్రత్త, వంటగదిని భద్రపరచుకోండి, వంటగదిని చక్కగా సమాయత్తం చేసుకోండి, వంటగదిని పరిరక్షించుకోండి అన్న మా హెచ్చరికలు వినలేదు. చాలా బాధాకరమైనటువంటి ఫలితాలు నిర్లక్ష్యం చేయటం వల్ల వచ్చాయి. మా అమెరికా నిపుణులు హెచ్చరించారు కూడా, చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు మీ వంటగదిని కార్పొరేషన్లకు అలాగే కుటుంబ సంరక్షణలను ప్రభుత్వాలకు అప్పగిస్తే కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయి, తస్మాత్ జాగ్రత్త అని కూడా మేము చెప్పాం. అయినా ఎవరూ వినలేదు. మరియు మా అంచనాలు నిజమయ్యాయి. మేము ఏదైతే జరగకూడదని ఊహించామో అవి యథాతథంగా జరిపించి తీరారు మా జనాలు. మరి యుఎస్లో సాంప్రదాయ కుటుంబ జీవితం పతనమైంది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో డెబ్భై ఒకటి శాతం అమెరికన్ ఇళ్లలో సాంప్రదాయ కుటుంబాలు అంటే తల్లిదండ్రులు ప్లస్ పిల్లలు కలిసి ఉండేది డెబ్భై ఒకటి శాతం ఉండేవారు. అది మరి నేడు కేవలం ఇరవై శాతానికి మాత్రమే చేరిపోయింది. అంటే ఎంత తగ్గిపోయిందండి, ఎంత తగ్గిపోయింది? యాభై ఒకటి శాతం తగ్గిపోయింది. ఏం మిగిలింది చివరికి? ఏమీ లేదు. వృద్ధాశ్రమాలలో వృద్ధులు, అద్దె ఇళ్లలో యువత ఒంటరిగా ఉడవటం, ఒంటరిగా గడపటం, ఒంటరిగా కాలక్షేపం చేయటం అలవాటు చేసుకున్నారు. ఇంతేకాకుండా విడిపోతున్న కాపురాలు, వివాహ వ్యవస్థ విచ్ఛిన్నం, విడాకుల పెరుగుదల, ఇవన్నీ కూడా ఒంటరితనంతో పోరాడుతున్నటువంటి పిల్లలు, వీళ్ళందరూ కూడా మరి పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ ఆశ్రయిస్తున్నప్పుడు వంటగదులు ఇంకెక్కడుంటాయండి? అమెరికాలో విడాకుల రేట్లు బాగా పెరిగిపోయినాయి. మొదటి వివాహాలకు ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు వేస్తున్నారు, రెండో వివాహాలకు అరవై ఏడు శాతం ఓట్లు వేస్తున్నారు, మూడోసారి చేసుకునే వివాహాలకు డెబ్భై నాలుగు శాతం ఓట్లు వేశారండి. ఎస్, మొదటి వివాహాల రేటు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే, రెండో వివాహాల రేటు సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఉంటే, మూడో వివాహాల రేటు సెవెంటీ ఫోర్ పర్సెంట్కి చేరిందండి. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు సుమా, ఇది నిశ్శబ్ద వంటగది ఖర్చు.
అర్థం చేసుకోండి. ఇంట్లో వండిన ఆహారం క్యాలరీల కంటే ఎక్కువ మోస్తుంది. అది ఎంతమంది గ్రహిస్తున్నారు? ఎంతమంది గ్రహిస్తున్నారు? శుచిగా, రుచిగా, ఆరోగ్యకరంగా చక్కటి ఆహార పదార్థాలతో అమ్మ చేసి పెట్టే వంట ఎంత నాణ్యతం, అమృతంతో సమానం, ఆవు పాలతో సమానం అమ్మ చేసే వంట. మరి పిజ్జాలు, బర్గర్లు డబ్బా పాలతో సమానం, అవును కదా? ఒక తల్లి స్పర్శ, ఒక తాత జ్ఞానం, ఒక అమ్మమ్మ కథలు మరియు పంచుకున్న భోజన సమయాల ఇవన్నీ కూడా ష్ కాకి ఉష్ కాకి ఓం ఫట్ మాయాజాలం అయిపోయినాయి. కానీ ఇప్పుడు ఆహారం అంతా కూడా నామజపం ఏంటంటే Swiggy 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 Swiggy, Zomato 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 అని ఆర్తనాదాలతో పిలుస్తున్నారు. ఆకలేసినప్పుడల్లా ఆన్లైన్లలో బుక్ చేసేసుకుంటున్నారు. ఆఖరికి మినరల్ వాటర్ దగ్గర నుంచి ఇంకా పెద్ద పెద్ద బాటిల్స్ వరకు ఆన్లైన్ బుకింగ్ జరిగిపోతుంది. ఆవగింజ దగ్గర నుంచి ఆవకాయ వరకు ఆన్లైన్ బుకింగ్ జరిగిపోతుంది. వంటగది చచ్చిపోయింది. వంటగది మా అమెరికాలో చచ్చిపోయింది. ఇల్లు కేవలం ఒక ఇల్లుగా మా ఇళ్లలో ఉంటున్నాయి. ఇది కుటుంబం కాదు, ఇల్లు మాత్రమే. ఆరోగ్యం పతనం పెరుగుతున్న సంక్షోభం అమెరికాలో. ఆరోగ్యం పతనం క్షీణించడంతో పెరుగుతోంది సంక్షోభం. మరి అమెరికాలో ఫాస్ట్ ఫుడ్ వ్యసనం దీనికి దారి తీసిందని చెప్పి అందరికీ తెలుసు. మరి నిజంగా పిజ్జాలు, బర్గర్లు వీటిని ఆశ్రయించిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఊబకాయం, డయాబెటీస్, గుండె జబ్బులు. ఈ నివారించగల క్షీణతపై ఆరోగ్య పరిశ్రమ వృద్ధి చెందుతోంది. ఈ నివారించేటువంటి క్షీణతపై ఆరోగ్య పరిశ్రమ బాగా వృద్ధి చెందుతోంది. అంటే ఎక్కడికక్కడ హాస్పిటల్స్, ఎక్కడికక్కడ క్లినిక్స్ ఇవన్నీ వెలుస్తున్నాయి ఇది నివారించాలి అని చెప్పి. కానీ ఇది చాలా ఆలస్యం కాదు. మనం ఇప్పటికీ మన వంటశాలలను తిరిగి ప్రారంభించగలం, కానీ ప్రారంభించలేం. ఎందుకంటే సుఖాలకు అలవాటు పడిపోయిన జీవితాలు, జీవనాలు. ఎంతసేపు కూర్చొని టీవీ ముందు కాలక్షేపం చేయటం, సిస్టమ్ ముందు కూర్చొని, ఆ ల్యాప్టాప్ ముందు కూర్చొని వర్క్లో మునిగిపోయి ఆన్లైన్ ఆర్డర్స్లో వాడు ఆన్లైన్ అనగానే మన ఇంటి కిందే ఉండేటువంటి చిన్న బడ్డీ కొట్టులో కూడా బగ్గి వాళ్ళకి వాళ్ళకి ఆర్డర్లు ఉంటాయి. పిజ్జా వాళ్ళకి వాళ్ళ అంతరికి కూడా జొమాటోకి లేకపోతే స్విగ్గీ వాళ్ళకి అక్కడి నుంచి తీసుకొస్తాడు మన ఇంటి కింద నుంచే.
ఎక్కడో కాస్ట్లీ ఫైవ్ స్టార్ హోటల్ నుంచి తెచ్చి మనం ఫీల్ అయ్యి అదే తింటాం. రోజు మనం యావగించుకునేవాళ్ళం, చీ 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 ఇదేమి హోటలు, ఇదేం జనము, ఇదేం చిన్న చండాలంగా ఉంది అక్కడ తినేందుకు అని మనం తిట్టినటువంటి హోటలు, తిట్టినటువంటి తిండి ఐటమ్స్ అక్కడి నుంచే స్విగ్గీ, ఈ జొమాటో ద్వారా వస్తున్నాయండి. అదండి, ఇది చాలా ఎంత హేతువు, ఎంత అనారోగ్యకరమైనటువంటి పరిస్థితి. ఇప్పటికీ మనం వంటశాలను తిరిగి ప్రారంభించగలం. ప్రారంభించగలమా? ప్రారంభించగలం. ఆలోచిస్తే ప్రారంభించగలం. జపాన్ ఇప్పటికీ కూడా తమ వంటశాలను వైభవోపేతంగా చూస్తుంది. జపాన్లో ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క కుటుంబం కలిసి వండుతోంది, కలిసి ఆనందంతో తింటోంది. మరియు వారు ఎక్కువ కాలం కూడా జీవిస్తున్నారు. వాళ్ళ ఆయు ప్రమాణం కూడా పెరిగిపోయింది. మధ్యధరా సంస్కృతులలో ఆహారం పవిత్రమైంది. అలాగే సంబంధాలు కూడా చాలా పవిత్రమైందండోయ్. ఇప్పుడు కాదు, అప్పుడు. భారతదేశానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం మేము అమెరికా నుంచి. ఇది మృత్యుఘంట అనుకోండి. వంటగదిని చనిపోనివ్వద్దు, ఇది మృత్యుఘంట. బయటి ఆహారంపై పెరుగుతున్న ఆధారపడటం, మరి నిజంగా తగ్గుతున్న కుటుంబ భోజనాల సమయం, మరి నిజంగా కుటుంబ సభ్యులు కలిసిమెలిసి కూర్చొని తిరిగే, కలిసిమెలిసి కూర్చొని తినే ఆహారం గురించి మరి అది కరువైపోతుంది. పెరుగుతున్న ఒంటరితనం మరియు ఆరోగ్య రుగ్మతలు. ఒంటరితనం పెరుగుతూ ఉంటే ఇంకేముందండి, వంటగదిలో ఏం చేసుకోవాలో తెలియక ఆన్లైన్ అన్నీ కూడా ఆన్లైన్లోనే తెచ్చుకుంటున్నాం. ఈ రోజున మీరు ఏమి చేయవచ్చు, ఏం చేయొచ్చు? మీ వంటగది స్టవ్ను మళ్ళీ వెలిగించండి. మహాప్రభో, అమ్మ తల్లులారా, నడుం కట్టండి, చీర ముడివేయండి. నిజంగానే చీర ముడివేసి చీర కొంగు దోపుకొని నడుం బిగించి వంటగదిని ప్రారంభించండి. వంటగదికి పూజ చేయండి, స్టవ్లను వెలిగించండి, భోజనం వండండి. స్వచ్ఛమైన భోజనం, ఆరోగ్యకరమైన ఐటమ్స్తో వండండి అమ్మా. మీ కుటుంబాన్ని మళ్ళీ ఆహ్వానించండి, డైనింగ్ టేబుల్ మీదకు పిలవండి, రండర్రా రండి, అమ్మ చేతి వంట తినండి అని పిలవండి. ఎందుకంటే బెడ్రూమ్లు ఒక ఇంటిని చేస్తాయి, కానీ వంటగది ఓ కుటుంబాన్ని చేస్తుంది.
అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే బెడ్రూములు ఒక ఇంటిని చేస్తాయి. బెడ్రూముల్లో ఎంతసేపు చూసినా ఒక గదిలో భార్యాభర్తలు, మరో గదిలో ఇంకో గదిలో పిల్లలు సపరేట్గా పడుకోవటాలు, ఇలాంటివి మనకి బెడ్రూములు చేస్తే వంటగది ఒక కుటుంబాన్ని ఐకమత్యంగా ఒక కుటుంబాన్ని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొస్తుంది. ఓ కుటుంబాన్ని వంటగదిలో సందడి చేయిస్తుంది. అమ్మ దగ్గరికి వెళ్ళి జోక్స్ చేస్తూ, అమ్మ చేసే వంటలో సాయం చేస్తూ, అమ్మకి అమ్మకి అవి అందిస్తూ ఇవి అందిస్తూ సరదా సరదాగా ఉంటుంది వంటగది. ఒంటరిగా ఉన్న వంటగది సందడి చేస్తుంది, పెళ్లి కళ వచ్చేస్తుంది వంటగదికి. మరి ఒక ఆలోచన ఆలోచిస్తే చివరిగా మీరు ఇల్లు నిర్మించాలనుకుంటున్నారా లేదా లాడ్జీలను నడపాలనుకుంటున్నారా? ఎంపిక మీదే. మరొకసారి చెప్తోంది అమెరికా ఇండియాకి, మీరు ఇల్లు నిర్మించాలనుకుంటున్నారా లేదా లాడ్జీలను నడపాలనుకుంటున్నారా? సెలక్షన్ మీదే, ఎంపిక మీదే అని. ఇది అమెరికా చేసిన హెచ్చరిక. స్వ అనుభవంలో వాళ్ళు ఈ రోజున అనుభవిస్తున్నటువంటి అనారోగ్యం, వాళ్ళు ఈ లోపల ఈ రోజున అనుభవిస్తున్నటువంటి ఆరోగ్య లోపాలు, ఆరోగ్య క్షీణతపై భయపడిపోయి సాటి దేశంగా ఉన్న, అభివృద్ధి దేశంగా ఉన్న భారతదేశానికి మానంచి నేర్చుకోండి మీరు గుణపాఠం అని చెప్పి తుది హెచ్చరిక మృత్యు ఘంటలాగా మోగించింది అమెరికా హెచ్చరిక. ఇది నిజమే కదా, ఇది వాస్తవమే కదా. ఈ రోజుల్లో ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉంటే చిన్న చిన్న సైజుల్లో నిర్మించేది పూజా గది, వంటగది. డైనింగ్ టేబుల్ దగ్గర కానీ, సెంట్రల్ హాల్ కానీ, లేకపోతే ఇంకేదైనా ఎంతో స్పేస్తో ఎంతో విశాలంగా నిర్మిస్తున్నారు, వెంటిలేషన్తో వాటిలతో వీటితో. ఇక చిన్నబుచ్చుకుండేది వంటగదిని, అలాగే చిన్న చూపు చూసేది పూజా గదిని కాదంటారా? మరి చచ్చిపోయిన వంటగదిని మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేసి మరి పూర్వ వైభవం తెచ్చి మళ్ళీ ప్రాణం పోసి వంటగదికి పూర్వ వైభవం తీసుకొస్తారు, అష్టలక్ష్ములను వంటగదిలో ఉండేలా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. భవదీయుడు Naarumanchi.